Hi, this is Vaishu. This is Hyderabad model. అల్లరి పిల్ల వైషు.
అలా చెప్పు నీకు.
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏఆర్ చౌదరి అంటే యూట్యూబ్ ఏ అబ్బూరి Roja Chowdary ఛానల్కి స్వాగతం. మేము ఈరోజు రెడీ అయ్యాము. నేను మా చెల్లి ఎలా ఉన్నామో చెప్పండి. ఆమె ఏమో ట్రెడిషనల్గా భక్తి శ్రద్ధగా రెడీ అయ్యింది, నేనేమో ఇలా ఫ్యాషన్గా రెడీ అయ్యాను. సో ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ వేలో రెడీ అయితే బాగుంటుంది అనేసి మా ఉద్దేశం. సో అందుకనేసి మేము ఇలా రెడీ అవ్వడం జరిగింది. ఓకేనా? బాగున్నామా, ఎలా ఉన్నామో కామెంట్ అయితే తప్పకుండా చేయండి. మాట్లాడి చెల్లి చెల్లి.
ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సపోర్ట్ చేయండి.
కాదు, అసలు మనం ఇప్పుడు ఎందుకు రెడీ అయినట్టు?
మనం ఈవెంట్కి వెళ్తున్నాం.
వా, మేమైతే ఈవెంట్కి వెళ్తున్నాం. చెల్లి, మనం ఇలా రెడీ అయ్యేదానికి రీజన్ ఏంటి? ఎక్కడికి వెళ్తున్నాం?
ఎందుకు?
ఏ వద్దు, ఆగు, చెప్పకూడదు, సస్పెన్స్. లాస్ట్ లో చెప్తాము మేము ఎక్కడికి వెళ్తున్నాము. ఓకేనా? లాస్ట్ లో కామెంట్ చేయండి, లాస్ట్ లో అయితే చెప్తాం ఎక్కడికి వెళ్తున్నాము. ఓకేనా?
ఓకేనా? సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, గంట సింబల్ కొట్టండి.
కొట్టండి. సో గైస్, ఇద్దరితో స్టార్ట్ అయిన వీడియో ఇప్పుడు చాలా మంది జాయిన్ అయ్యారు మా పిల్లలు. ఇదిగో ఈ అమ్మాయి పేరు నా కూతురు వైషు, మీకు అందరికీ తెలుసు.
మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్రతి ఒక్కరు. ఓకేనా ఫ్రెండ్స్?
ఈ అమ్మాయి వచ్చేసి నా కోడలు Daksha Princy.
Hi guys, this is called Daksha Princy. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా అత్తయ్య ఛానల్ని.
ఈ పిల్ల వచ్చేసి నా కూతురు, she my daughter Sanvika.
Hi
Hi.
చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళంతా ఎక్కడికో రెడీ అయ్యారు. అసలు అర్థం అవ్వట్లేదు, వీడియో లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. ఓకేనా? అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో రెడీ అయిపోయారు మొత్తం.
మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసుకోవాలంటే మా వీడియో పూర్తిగా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్?
సో గైస్, ఇదేనండి మేము వెళ్ళిన ఫంక్షను. సస్పెన్స్ అని చెప్పాను కదా, ఏం లేదు. మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో జల్సా ఫంక్షన్ అనేది జరుగుతుంది. సో జల్సా ఫంక్షన్కి అయితే మేమంతా రెడీ అయిపోయి వెళ్ళిపోయాము. ఓకేనా? మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Please subscribe, do subscribe.